హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోయే recipe vanilla ice cream. Summer అనగానే అందరికీ మెయిన్గా గుర్తొచ్చేది ice cream. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ని ఎప్పుడు బయట కొనుక్కోకుండా ఇంట్లో ఇలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఓన్లీ మిల్క్ షుగర్తోని ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ముందుగా ఒక ప్యాన్లోకి చిక్కటి పాలు అర లీటర్ దాకా తీసుకోవాలి. నేనైతే అర లీటర్ దాకా బర్రెల పాలను తీసుకున్నాను. కావాలంటే మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ దొరుకుతుంది, దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ice cream అనేది టేస్ట్తో పాటు మంచి సాఫ్ట్గా రావాలంటే వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. చిక్కటి పాలతో మాత్రమే ఇలా చేసుకోవాలి.
పాలు అడుగంటకుండా గంటతో ఇలా కలుపుతూ పాలను ఒక టెన్ మినిట్స్ దాకా మరిగించుకోవాలి. పాలు అనేవి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్ దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. అర లీటర్ పాలకి వన్ కప్ షుగర్ సరిపోతుంది. లీటర్ పాలకి టూ కప్స్ షుగర్ దాకా పడుతుంది. షుగర్ వేసాక గంటతో ఒకసారి ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా షుగర్ కరిగేంత వరకు పాలను మరిగించుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి. మనం కార్న్ఫ్లోర్కి బదులు కస్టర్డ్ పౌడర్ దొరుకుతుంది వెన్నెల ఫ్లేవర్లో, అది కూడా యూజ్ చేయొచ్చు. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఇలా కొన్నిగా పాలు పోసుకొని మంచిగా పిండి ముద్దలు లేకుండా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
కార్న్ఫ్లోర్ని వేయడం వల్ల ice cream అనేది సాఫ్ట్గా ఉంటుంది. పాలని ఒక ఫిఫ్టీ మినిట్స్ దాకా మరిగించుకొని చూస్తే కొంచెం చిక్కబడి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ పాలలోకి మనం ముందుగా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ని యాడ్ చేయాలి. కార్న్ఫ్లోర్ని యాడ్ చేసే ముందు మళ్ళీ ఒకసారి స్పూన్తో ఇలా బాగా బీట్ చేసిన తర్వాత పాలలోకి యాడ్ చేయాలి. ఈ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసిన తర్వాత పాలు అనేవి నెమ్మది నెమ్మదిగా చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. గంటతో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ దాకా పాలను వెయిట్ చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత పాలు అనేవి ఎలా చిక్కబడ్డాయో. పాలు అనేవి ఇలా క్రీమీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను వెనిలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. మనం vanilla ice cream చేస్తున్నాం కాబట్టి వెనిలా ఎసెన్స్ యాడ్ చేయాలి. కస్టర్డ్ పౌడర్లో వెనిలా ఫ్లేవర్ తీసుకునే వాళ్ళు వెనిలా ఎసెన్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ వన్ స్పూన్ దాకా తీసుకున్నాను. వన్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ తీసుకొని బాగా ఒకసారి మంచిగా కలిపేసి వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత పాలని ఇరవై నిమిషాల పాటు చల్లార్చుకోవాలి.
పాలు పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఎంత క్రీమీగా అయిందో. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీలోకి వేసిన తర్వాత మధ్య మధ్యలో ఆవుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఒక త్రీ టైమ్స్ అలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మిక్స్ని ఒక బౌల్లోకి తీసుకోండి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుంటున్నాను. కావాలంటే మీరు స్టీల్ డబ్బాలో కానీ గ్లాస్ బౌల్లో కానీ తీసుకోవచ్చు. ఇలా మిక్స్ అంతా కూడా బౌల్లో వేసుకున్న తర్వాత అల్యూమినియం పేపర్తో కవర్ చేయాలి. నా దగ్గర అల్యూమినియం పేపర్ లేదు, సో అందుకు నేను ఒక ప్లాస్టిక్ కవర్ని ఇలా ఐస్ క్రీమ్కి అద్దే అద్దేలాగా కవర్తో పెట్టేసి దానిపైన క్యాప్ టైట్గా పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ దాకా ఉంచుకోవాలి. ఒక సెవెన్ అవర్స్ తర్వాత తీసి చూస్తే చూడండి ఐస్ క్రీమ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని దానిపైన డ్రై ఫ్రూట్స్ గార్నిష్గా వేసుకుంటే కూల్ కూల్గా వెనిలా ఐస్ క్రీమ్ రెడీ. చూసారు కదండి వీడియో ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. వచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ వెనిలా ఐస్ క్రీమ్తో ఎంజాయ్ చేయండి. ఐస్ క్రీమ్ని ఎప్పుడు బయటే తినకుండా ఇలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే వెనిలా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you. Bye.